వడ టేస్ట్ చేద్దాము. చూడండి, బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా, అలా పచ్చి కొబ్బరి చట్నీలో పెట్టుకొని టేస్ట్ అయితే చాలా బాగుంది. కొబ్బరి చట్నీ అయితే అయిపోయిందనమాట. ఎలాంటి ఓవర్ యాక్షన్స్ లేకోకుండా మా అమ్మ స్టైల్లో చాలామంది అడిగినారు కొబ్బరి చట్నీ ఎట్లా చేసుకోవాలా అని. వడలో పచ్చి కొబ్బరి వేసింది, టేస్ట్ చాలా బాగుంటుంది పచ్చి కొబ్బరి టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ఈ వడ చూపి, ఈ పెద్ద వడ. నెక్స్ట్ టైము పచ్చి కొబ్బరి విత్ చట్నీని ట్రై చేయండి. చూపి మమ్మీ, చూడండి, పచ్చి కొబ్బరి, పచ్చి ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, జీలకర్ర, అబ్బబ్బబ్బబ్బా ఒక్క ముక్క పెట్టుకున్నారంటే నోట్లో మీకు ఇంకా స్వర్గమే, అంత బాగుంటుంది. సో ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక్కసారి వడని చూడండి, బయట క్రంచీ క్రంచీగా లోపల సాఫ్ట్ సాఫ్ట్గా, అబ్బా భలే రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడాను, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇట్లా పచ్చి కొబ్బరి వేసిన వడ కొంచెం డిఫరెంట్గా చేసింది mummy. Hello, welcome to my channel. ఈరోజు చాలా మంది అడిగినారు కొబ్బరి చట్నీ ఎట్లా చేసుకుంటారో మీ స్టైల్లో చూపించండి అని. కొబ్బరి చట్నీ ఇది చూపిస్తావులే సింపుల్ అనుకున్నాను, కానీ చాలామంది చాలా రకాలుగా చేస్తారు. కొంతమంది చాలా కాంప్లికేటెడ్గా చేస్తారు, పెద్ద పెద్ద ప్రాసెస్తో. అట్లా కాదు, వద్దు చూడండి, పచ్చిమిరపకాయలు మీరు కారం ఎంత తింటారో అంత తీసుకోండి. అలాగే అల్లము, తెల్లవాయి, కరివేపాకు, కొత్తిమీర అన్నమాట. ఇవే కావాల్సినటివి. అలాగే పచ్చి కొబ్బరి, కానీ అది ఇంకా మార్కెట్ నుంచి తీసుకొని రావాలా. తీసుకొని వచ్చిన వెంటనే ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. చాలా సింపుల్, ఈజీగా అయిపోతుంది 5 నిమిషాల్లో. ఓకేనా? మరి రండి, ఇంకా కొబ్బరి తీసుకొని వచ్చి మనము చట్నీ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడే ఫ్రెష్గా మార్కెట్లో నుంచి తెచ్చుకున్న ఒక టెంకాయ అయితే తీసుకున్నాం అనమాట. ఎప్పుడైనా సరే కొబ్బరి చట్నీకి పచ్చి కొబ్బరి ఉంటేనే ఆ టేస్ట్ బాగుంటుంది. సో ఇలా పచ్చి కొబ్బరిని తీసుకోవాలన్నమాట. కొబ్బరి చట్నీ చేసినప్పుడల్లా ఒక బెనిఫిట్, టెంకాయ నీళ్ళు తాగొచ్చు. మీకు ఇట్లా టెంకాయ నీళ్ళు తాగే అలవాటు ఉందా? యాక్చువల్లీ హెల్త్కి మంచిది, బయట కూడా తాగండి, అందులోనూ ఈ సమ్మర్లో. కానీ ఇట్లా కొబ్బరి చట్నీలు చేసినప్పుడు ఇంట్లో టెంకాయ నీళ్ళు మనకే దొరుకుతాయి అన్నమాట. హెల్త్కి చాలా మంచిది, తాగండి మీరు కూడా.
కొంచెం వేద్దాం.
ప్యాన్ పెట్టుకొని కొన్ని పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలా. లైట్గా ఆయిల్ అనుకోవాలా, ఎక్కువ కాదు లైట్గా, మళ్ళీ మీరు ఎక్కువ అనుకోకూడదు, లైట్గా అనుకోవాలి అంతే. పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలా మన చట్నీకి సరిపడా. ఇవి ఇప్పుడు మంచిగా రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ అంటే ఎక్కువ కాదు, లైట్గా వేయించుకోవాలి. సారీ, రోస్ట్ అనే పదం వాడకూడదు, కొంచెం ఫైన్గా వేయించుకోవాలి.
జస్ట్ అట్లా ఫైన్గా వేగితే చాలు, ఎక్కువ వేగితే బాగోదు చట్నీ. సో ఈ రెండే అనమాట వేయించుకోవాలి, ఇంకా అన్ని పచ్చివే. ఇంకా దీన్ని మిక్సీ పట్టేసుకుందాం రండి. కొన్ని పప్పులు కూడా తీసుకోవాలా. కొబ్బరి ఎంత తీసుకున్నామో దానికన్నా ఒక 10% తక్కువ తీసుకోవాలా. అల్లంని పైన తొక్కంతా తీసుకోవాలా. తెల్లవాయిలు, కొత్తిమీర అంతే. ఇవన్నీ ఇంకా మిక్సీ పట్టేసి పోపు పట్టేసుకోవాలా. ఇగో చూడండి, అల్లము, తెల్లవాయి, అలాగే మనము వేయించుకున్న లైట్గా ఫైన్గా వేయించుకున్న పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు ఇదంతా మిక్సీ పట్టుకోవాలా ఫస్ట్. అలాగే కొంచెం జీలకర్ర పొడి, కొంచెం సాల్ట్, సరిపడా సాల్ట్ వేసుకోండి. చూడండి మిక్సీ పట్టినాం కదా, ఇప్పుడు పప్పులు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ అయితే పట్టేసుకున్నాం చట్నీని. మీరు కావాలంటే రోట్లో నూరుకోండి ఓపిక ఉంటే, కానీ ఇది అంత టైం లేదు మనకి, తొందరగా టిఫిన్ చేసేలా టైంకి, కాబట్టి మేము మిక్సీ పట్టేసుకున్నాము. ఇంకా దీనికి పోపు పెట్టేసుకున్నాం. పోపు అంటే ఏం పెద్ద పెద్ద కాదు, జస్ట్ కొంచెం ఆవాలు, కొంచెం కరివేపాకు అంతే. కొంచెం అంత ఆయిల్ వేసుకోవాలా. అలాగే కొన్ని ఆవాలు, వాళ్ళు జీలకర్ర అయితే వేసుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఒక 2 ఎండుమిర్చీలు అయితే వేసుకోండి. చూడండి ఆవాలు అయితే చిటపట అంటున్నాయి. కరివేపాకు వేసుకోవాలా. ఇంకా కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. కొబ్బరి చట్నీ అయితే అయిపోయింది అనమాట. ఎలాంటి ఓవర్ యాక్షన్స్ లేకోకుండా మా అమ్మ స్టైల్లో చాలామంది అడిగినారు కొబ్బరి చట్నీ ఎట్లా చేసుకోవాలా అని. చూసేసినారు కదా, ఇంత సింపుల్గా అనమాట. జస్ట్ పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు, కొంచెం అంత అల్లం, తెల్లవాయితో అనమాట. అలాగే ఒక కప్పు పప్పులు. సూపర్గా ఉంటుంది రుచి. మీరు అసలు ఇంకెప్పుడు ఈ చట్నీ చేసుకుంటారు, అంత బాగుంటుంది అనమాట. వడ కోసం చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, వడ పేస్ట్ ఇవి వేసేసుకోవాలన్నమాట. చూడండి మనం ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం జీలకర్ర. వడ పేస్టులోకి కొంచెం పచ్చి కొబ్బరి వేసుకోండి అన్నమాట. కొంచెము వడపిండిలోకి కొబ్బరి అని అనుకోద్దండి, ఒకసారి వేసుకోండి, బాగుంటుంది, ట్రై చేయండి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలన్నమాట. వడ బ్యాటర్లోకి కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు చూడండి మనం వడలోకి ఆనియన్స్, చిన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉప్పు, సోడా పొడి, జీలకర్ర, ఉప్పు అన్నీ వేసుకొని నీట్గా కలుపుకోవాలి. అప్పుడు వడ అనేది మనకి ఎగట అనిపిదు అనమాట. ఇవన్నీ ఉండడం వల్ల రుచిగా అనిపిస్తుంది. ఇంకో 2 వడలు ఎక్కువ తింటాం. బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా భలే వస్తాయి వడలు. ఆయిల్ అయితే కాగింది, వడలు అయితే వేసుకుందాం. చిల్లు ఖచ్చితంగా పెట్టుకోవాలా, బొక్కు ఉంటేనే వడ బాగా వేగుతుంది ఈక్వల్గా.
ఆ బయట ఎప్పుడెప్పుడుదో ఆయిల్ అంతాను దానిలో దేవిత్తంటారు. అట్లా కాకుండా ఇట్లా ఇంట్లో చేసుకోండి వడలు. రుచికి రుచి, హెల్త్కి హెల్త్. అది కాక మనకు నచ్చినట్టు వేసుకోవచ్చు కస్టమైజేషన్స్తో. చూడండి, ఇలా వేసేసుకోవాలన్నమాట వడలు. మన వడలు చూడండి ఆయిల్లో ఎంత బాగా వేగుతున్నాయో, కలర్ చూడండి అప్పుడు ఎంత బాగా చేంజ్ అయినాయో. బయట కొన్ని ప్రొఫెషనల్స్ కన్నా ఇవే చాలా బాగుంటాయి. అంటే వాళ్ళు కొంచెం ప్రొఫెషనల్గా చేస్తారు, అట్లే గలీజ్గా కూడా ఉంటుంది. హెల్తీగా కావాలంటే ఇంట్లో చేసుకోండి. చూడండి వడలు బాగా వేగుతున్నాయి. మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలా, లేదంటే లోపల వేగవు. వడలు అయితే వేగినాయి. ఒకసారి చూపి మమ్మీ ఒక వడని మా ఆడియన్స్కి. ఇద్దో వావ్, ఎంత బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా వడలైతే వేగినాయి. ఇంకా తీసేసుకొని మనం చేసుకున్న కొబ్బరి చట్నీ విత్ ఇడ్లీతో వడ తింటే అద్దిరిపోతుంది. ఇంట్లోనే ఇంత రుచిగా అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. అందులోనూ మమ్మీ వడలో పచ్చి కొబ్బరి వేసింది, టేస్ట్ చాలా బాగుంటుంది పచ్చి కొబ్బరి టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ఈ వడ చూపి, ఈ పెద్ద వడ. నెక్స్ట్ టైము పచ్చి కొబ్బరి విత్ చట్నీని ట్రై చేయండి. చూపి మమ్మీ. చూడండి, పచ్చి కొబ్బరి, పచ్చి ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, జీలకర్ర, అబ్బబ్బబ్బబ్బబ్బా ఒక్క ముక్క పెట్టుకున్నారంటే నోట్లో మీకు ఇంకా స్వర్గమే, అంత బాగుంటుంది. సో ఖచ్చితంగా ట్రై చేయండి. పచ్చి కొబ్బరి విత్ పచ్చిమిర్చి, పచ్చి ఆనియన్స్తో చేసినటివి. ఇంకా మనం టేస్ట్ అయితే చేసేద్దాము. ఒక్కసారి వడని చూడండి, బయట క్రంచీ క్రంచీగా, లోపల సాఫ్ట్ సాఫ్ట్గా, అబ్బా భలే రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడాను, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇట్లా పచ్చి కొబ్బరి వేసిన వడ కొంచెం డిఫరెంట్గా చేసింది మమ్మీ. ఫుల్ వీడియో చూడండి, మీకే నచ్చుతుంది. టేస్టీ టేస్టీ పచ్చి కొబ్బరి ఉద్ది వడలు అయితే ట్రై చేసేద్దాము. అలాగే చూడండి, ఇక్కడ కొంచెం పొడి పెట్టుకున్నా, కారం పొడి, అదే పప్పుల పొడి. ఎందుకంటే దీనిపైన నెయ్యి వేసుకొని ఇడ్లీతో తింటే భలే ఉంటుంది. అలాగే మనం చేసుకున్న పచ్చి కొబ్బరి చట్నీ. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది ఈరోజు. ఈ నెయ్యి వేసిన పొడి, అలాగే ఫ్రెష్గా నూరుకున్న పచ్చి కొబ్బరి అల్లం చట్నీ, అలాగే పచ్చి కొబ్బరి వేసిన నీట్గా పచ్చిమిర్చి ఆనియన్స్తో చేసిన వడ, ఇంకా సాఫ్ట్ సాఫ్ట్ ఇడ్లీ అన్నమాట. చాలా బాగుంది. సో ఫుల్ వీడియో చూడండి. వడ టేస్ట్ చేద్దాము. చూడండి, బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా, అలా పచ్చి కొబ్బరి చట్నీలో పెట్టుకొని టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి కింద కామెంట్ చేసేయండి ఎట్లా వచ్చిందో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye. ఊరికే వీడియోలు ఎంత అయిపోతుంది.